ఇంద్రుడి చేత గౌరవం పొందాలనే తాపత్రయంతోనేగా త్వష్ట నీవు అద్భుతాలు సృష్టిస్తున్నది. ఇక స్వర్గం వెళ్ళి విధి విలాసం తిలకించు.
మీ ఇరువురి సహకారం వల్ల త్వష్ట మహర్షి దయతో మనతో స్వర్గం వస్తున్నారు. మీ ఇరువురికి మేము ధన్యవాదాలు చెప్పాలి. రండి ఋషివర్య, స్వర్గానికి ప్రయాణం కండి.
పదండి దేవేంద్ర.
మిత్రమా నారద, ఇంకా మనమిద్దరము కలిసికట్టుగా పృథ్వీ విహారం చేద్దాం.
పృథ్వీ విహారమా? నారాయణ నారాయణ. మిత్రమా, ఎక్కడికి వెడదామని?
ముందుగా నీవు నా ఆశ్రమానికి విచ్చేసి నా అతిథిగా ఉండు. అక్కడికి వెళ్ళాక మనం ఆలోచిద్దాం ఎక్కడికెళ్ళాలా అని.
మిత్రమా, నాతో చిక్కల్లా నేనే స్థానంలోనూ ఎక్కువ కాలం పాటు అతిథినై ఉండలేను సుమా.